ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం తొమ్మిదో అధ్యాయంలో మనం అమృ అద్భుతమైనటువంటి చాలా చక్కనైనటువంటి ఘట్టాలలో ఉన్నాం. ఈ అమృత క్షీరసాగర మథనాన్ని మనం చెప్పుకుంటున్నాం తొమ్మిదో అధ్యాయంలో. ఇందులో దేవతలందరూ కూడా స్వామివారిని స్తుతించిన తర్వాత, స్వామివారి సాక్షాత్కారం అయిన తర్వాత దేవతలందరూ కూడా స్వామి నీ స్వీయ శక్తితో మాకు తేజస్సుని వృద్ధి చెందించు అని కోరగా ఆ శ్రీమన్నారాయణమూర్తి దేవతలతో పలుకుతూ నా స్వీయ శక్తితో మీకు తేజస్సును, మీ తేజస్సుని అభివృద్ధి పొందింపజేస్తాను అని చెప్పారు. చెప్పిన తర్వాత ఆయన సంకల్పంలోంచి వచ్చినటువంటిది ఈ క్షీరసాగర మథనం అనేటటువంటి ఘట్టాల దగ్గర మనం చెప్పుకుంటున్నాం. అయితే కిందటి వీడియోలో ఆ నారాయణమూర్తి చెప్పినటువంటిది చక్కగా దైత్యులతో, దానవులతో, రాక్షసులతో సంధి చేసుకొని మీరు క్షీరసాగరాన్ని మదించండి, అందులోంచి అమృతం ఉద్భవిస్తుంది, ఆ అమృతాన్ని మీకు నేను ఇస్తాను, అది రాక్షసులకి చెందకుండా చేస్తాను అని శ్రీమన్నారాయణమూర్తి దేవతలందరితో కూడా పలుకుతారు. అయితే ఇక్కడ అందరికీ సర్వసామాన్యంగా ఒక అనుమానం ఏంటంటే, భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తికి పక్షపాత ధోరణి ఎందుకు అనేటటువంటి ఒక అనుమానం వస్తుంది. ఎందుకంటే దేవతలకి అమృతం పంచడం ఏమిటి, అలాగే రాక్షసులకి అమృతం లేకుండా చేయడం ఏమిటి అన్నది. ఇక్కడ మనం తెలుసుకోవలసిన విషయం ఏంటయ్యా అంటే, ఎవరైతే పుట్టిన ప్రతి ప్రాణి కూడా తన ధర్మాన్ని విడిచిపెట్టి వెళుతుందో ఆ ప్రాణికి భగవంతుడు ఒక మార్గోపదేశాన్ని చేయడానికి ఇలాంటి పనులు ఎంచుకుంటారు. దితి తాలూకా సంతానం దైత్యులు, రాక్షసులు, దానవులు వీళ్ళందరూ కూడా, దైత్యేయులు వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఏంటంటే భగవంతుడు చే నిర్దేశించినటువంటి ఆ ధర్మబద్ధమైన జీవితాన్ని కొనసాగించకుండా ఎల్లవేళల యందు అత్యుత్సాహంతో, అమిత ఉత్సాహంతో ఆ రాక్షసులందరూ కూడా దేవతలని ఇబ్బందికి గురి చేస్తున్నారు అనేటటువంటిది ఇక్కడ మనం ప్రస్ఫుటంగా తెలుసుకోవాలి. అందుకు దితి సంతానమైనటువంటి వారందరికీ కూడా సరైనటువంటి తగిన బుద్ధి చెప్పాలి అనేటటువంటి దాంతోనే ఆ శ్రీమన్నారాయణమూర్తి ఈ క్షీరసాగర మథనంలో రాక్షసులకి అమృత భాగం పంచకుండా దేవతలకు మాత్రమే పంచుతాడు. అలాగే ప్రహ్లాదుడి దగ్గరికి వచ్చేసరికి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే హిరణ్య కశిపుణ్ణి సంహరించేసి నరసింహావతారంలో ప్రహ్లాదుడికి చక్రవర్తిని చేస్తారు. భగవంతుడికి వారు వేరు వీరు వేరు, వారు వేరుగా ఉన్నారు వీరు వేరుగా ఉన్నారు అనేటటువంటి రెండు భావనలు ఉండవు. ఎవరైతే సద్బుద్ధితో సత్ సత్కార్యములు ప్రకృతికి లోటు లేకుండా, ప్రకృతికి ఆపద కలగకుండా, పర్యావరణానికి ఆపద కలగకుండా ఎవరైతే సద్బుద్ధితో సద్ చక్కగా నడుచుకుంటారో వారందరికీ కూడా వారు దైత్యులైన, దైతేయులైన, దానవులైన, రాక్షసులైన, దేవతాగణాలైన, మునీంద్రులైన, అప్సరోగణాలైన వీరందరికీ భగవంతుడి తాలూకు దృష్టి ఒకలాగే ఉంటుంది. అది ఇక్కడ మనం ప్రస్ఫుటంగా తెలుసుకోవలసినటువంటి విషయం. ఇక్కడ దితిసాలకు సంతానమైనటువంటి వారందరూ కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తూ అమితోత్సాహవంతులై ఆ దేవతల్ని ఇబ్బంది పెడుతూ ప్రకృతికి హాని కలిగిస్తూ ఉంటారు. అందుకు వారికి బుద్ధి రావాలి అని నడిపించేటటువంటి ఘట్టంలో ఇదొక ఘట్టం. అయితే ఇక్కడ దేవతలందరూ కూడా చక్కగా శ్రీమన్నారాయణమూర్తి చెప్పినటువంటి విషయాన్ని విని మిగతా శ్లోకాలు ఇక్కడ నుంచి మనం అవధారిద్దాం. స్వామివారి తాలూకా అద్భుతమైనటువంటి నైపుణ్యత, నైపుణ్యత అంటే ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఎలా పరిష్కారం చెయ్యాలో, ఆ పరిష్కార మార్గాన్ని ఎలా ఎంచుకోవాలో, ఆ పరిష్కారం చేసి చేయడానికి ఏ విధమైనటువంటి మార్గాలను మనం తెలుసుకోవాలో అవన్నీ కూడా ఇక్కడ వచ్చేటటువంటి ఘట్టాలు. అవి తెలుసుకునే ప్రయత్నం చేసి మన జీవితానికి అన్వయం చేసుకుందాం. అందరూ కూడా ఈ తొమ్మిదో అధ్యాయంలో క్షీరసాగర మదన ఘట్టాన్ని అవతరించండి. కిందటి ఘట్టంలో తత్పానాద్ బలినో యౌజ మమరాస్య భవిష్యథ తదాచాహం కరిష్యామి యథా త్రిదశ విద్విషః న ప్రాప్త్యస్థ మమృతం దేవాః కేవలం క్లేశభాగినః అనేటటువంటి కిందటి ఘట్టంలో శ్లోకం దగ్గర ఆపుకున్నాం. నేను దేవతలందరికీ కూడా అమృతాన్ని పంచుతాను, తద్వారా మీ తేజస్సు వృద్ధి చెందుతుంది, వృద్ధి పొందుతుంది, మీరు చేసినటువంటి కార్యం ద్వారా పొందింపజేస్తాను అన్నారు కదా కింద ఘట్టంలో. అమృత క్షీరసాగర మదనంలో అమృతాన్ని ఉద్భవింపజేసిన తర్వాత ఆ అమృతం ద్వారా మీ తాలూకు తేజస్సును వృద్ధి పొందింపజేస్తాను. అలాగే ఇక్కడ రాక్షసులకి క్లేశం మిగిలేటట్టుగా, బాధ ఉండే మిగిలేటట్టుగా, వారికి అమృతం దక్కకుండా ఎలా చేయాలో నేను ఆ ప్రకారంగా నడుచుకుంటాను అని కిందటి ఘట్టంలో మనం తెలుసుకున్నాం. ఇక్కడ ఇత్యుక్త్వా దేవదేవేన సర్వ ఏవ తతఃసురాః సన సంధాన మసురైః కృత్వా యత్నవస్థో అమృతే భవన్ అమృతే భవన్. ఈ రీతిగా దేవదేవుడు పలకగా సమస్త దేవతలు అందరూ కూడా అసురులతో సంధి కావించుకొని అమృతం కోసం యత్నం సాగించారు. దేవతలందరూ కూడా రాక్షసుల దగ్గరికి వెళ్ళి ఇలాగా ఈ ప్రకారంగా క్షీరసాగరాన్ని మధిస్తే అందులోంచి అమృతం ఉద్భవిస్తుంది, వచ్చినటువంటి గణాలన్నింటినీ కూడా మనం సరిసమానంగా పంచుకుందాము అని రాక్షసులకి దగ్గరికి వెళ్ళి చెప్పి వారందరితో కూడా వారిని ఒప్పించి వారితో సంధి చేసుకొని చక్కగా ఆ క్షీరసాగర మదన క్షీరసాగరాన్ని మధించడానికి ప్రయత్నం చేయసాగారు. ఇక్కడ నానౌషధీ సమానీయ దేవదైతేయ దానవాః క్షిప్త్వా క్షీరాబ్ధి పయసి శరదభ్రామ లత్వశి మంధానం మందరం కృత్వా నే వేత్రం కృత్వా చ వాసుకిం తతో మధితు మారబ్ధ మైత్రేయ తరసా అమృతం. ఓ మైత్రేయ మహర్షి, అమృతం కోసం దేవతలు, దైత్యులు, దానవులు, రాక్షసులు వీళ్ళందరూ కూడా శ్రీమన్నారాయణమూర్తి చెప్పినటువంటి సమస్త ఓషధుల్ని కూడా తీసుకొచ్చి ఆ పాలకడలిలో ఆ పాల సముద్రం యందు వేసేసి చక్కగా వాసుకి అనేటటువంటి పాముని పట్టుకొని ఆ మందర పర్వతాన్ని తీసుకొని ఆ మందర పర్వతాన్ని చక్కగా ఆ వాసుకితో చుట్టి ఒక కవ్వంలాగా పాల సముద్రంలోకి దించి భగవంతుడు చెప్పినటువంటి శ్రీమన్నారాయణమూర్తి చెప్పినట్టుగా దేవతలందరూ కూడా ఆ వాసుకి తాలూకు తోక పట్టుకున్నట్టుగా, దైత్యులు, అసురులు, రాక్షసులు వీళ్ళందరూ కూడా ఆ వాసుకు తాలూకా తల దగ్గర పట్టుకున్నట్టుగా చూసుకొని ఆ మందర పర్వతాన్ని దించి పాల సముద్రంలో దించి క్షీరసాగరాన్ని మధించడానికి ప్రయత్నం చేశారు అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. తర్వాత విబుధాః సహితాః సర్వే యతః పుచ్చం తతః కృతాః కృష్ణేన వాసుకే దైత్యాః పూర్వ కాయే నివేశితాః అన్నటువంటిది. ఇక్కడ మనకి చాలా పురాణాల్లో ఏంటొస్తుందంటే, మేము రాక్షసులు, మేము ప్రస్తుతం ముల్లోకాలకి ఆధిపత్యంలో ఉన్నాము, మేము తోక పట్టుకోవడం ఏమిటి, మేము తోక ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోము, మాకు శిరస్సు భాగం దగ్గరే మేము పట్టుకుంటాము అని రాక్షసులు అంటున్నట్టుగా, అలాగే దేవతలందరూ కూడా మాకు కూడా శిరస్సు భాగమే కావాలి తప్పిస్తే తోక భాగం మాకొద్దు పట్టుకోవడానికి అన్నట్టుగా కొన్ని కొన్ని పురాణాల్లో ఉన్నాయి. అలాగే మనకి పోతన భాగవతంలో కూడా ఇంచుమించుగా అదే కనిపిస్తున్నది. వారిద్దరికి అక్కడ చిన్న ఘర్షణ అయ్యిందని, ఆ ఘర్షణ తర్వాత బ్రహ్మదేవులు వారు ఏదో సంధి చేశారని, ఆ సంధి తర్వాత దేవతలందరూ కూడా ఇక్కడ స్వామివారి దేవతలందరూ కూడా వాసుకి తాలూకు తోక పట్టుకున్నట్టుగా, ఆ తర్వాత రాక్షసులందరూ వాసుకి తాలూకా తల దగ్గర పట్టుకొని క్షీరసాగరాన్ని మధించినట్టుగా కొన్ని కొన్ని పురాణాల్లో ఉన్నాయి. కానీ ఇక్కడకి వచ్చేసరికి శ్రీమన్నారాయణమూర్తి ఆజ్ఞ ప్రకారంగా అని ఇక్కడ చెబుతున్నారు. విబుధాహ సహితాహ సర్వే యతః పుచ్చం తతకృతాహ. మా శ్రీమన్నారాయణమూర్తి తాలూకా సంకల్ప మాత్రం చేత ఆయన తాలూకా ఆజ్ఞ ద్వారా దేవతలందరూ కూడా వాసుకి తాలూకా తోక పట్టుకున్నట్టుగా, రాక్షసుల తాలూకా తల దగ్గర పట్టుకున్నట్టుగా ఉన్నది ఈ పురాణంలో. అయితే వీరందరూ కూడా తేతస్య ఫణని తేతస్య ఫణ నిశ్వాస వహ్నినా వహ్నినాప హతస్ హతస్త్విష నిస్తేజసో అసురాహ సర్వే బభూవు అమితద్యుతేహే అన్నటువంటిది. అమితోత్సాహవంతులైనటువంటి వారందరూ కూడా ఇక్కడ చేసినటువంటి ఘట్టం చాలా జాగ్రత్తగా పరాశరుల వారు రెండు శ్లోకాలలో చెప్పారు. తేనైవ ముఖ నిశ్వాస వాయు నస్థ వాయునాస్థ బలాహకై పుచ్చప్రదేశే వర్షద్భి స్తదా ఆప్యాయితాః సురాహ అన్నటువంటిది. అమిత తేజస్వంతుడైనటువంటి వాసుకు యొక్క పడగగల నిశ్వాసాన్ని తగిలి కాంతి కోల్పోయి అసురులు తేజోవిహీనులయ్యారు అన్నటువంటిది ఇక్కడ పరాశరుల వారు చెబుతున్నారు. ఎందుకు శ్రీమన్నారాయణమూర్తి దేవతలందరికీ కూడా పడగ దగ్గర పట్టుకోకండి, తోక దగ్గర పట్టుకోండి అని చెప్పడానికి ఇది కారణం. అమిత తేజో సంపన్నుడైనటువంటి వాసుకి అతి భయంకరమైనటువంటి విషం కలిగినటువంటి ఒక పాము, ఆ పాము తాలూకా పడగ దగ్గర పట్టుకునేటటువంటి రాక్షసులందరికీ కూడా పాము తాలూకా ఉచ్ఛ్వాస నిశ్వాసములలో గాలి పీల్చుకోవడం, గాలి వదిలేటటువంటి సందర్భంలో ఆ వేడి గాలి రాక్షసులందరికీ తగిలేసరికి వారందరికీ కూడా తేజో విహీనులైపోయారు, తేజస్సు హీనమైపోయింది వారందరికీ కూడా. ఆ భయం చేత వారందరూ కూడా అక్కడి నుంచి పరుగెట్టారు. వాసుకి తాలూకా ఆ నిశ్వాసము వేడి గాలి ముక్కులోంచి వచ్చేసరికి ఆ రాక్షసులందరూ కూడా అక్కడికి ఆ పడగని వదిలేసి, తలభాగాన్ని వదిలేసి పరిగెట్టారు. ఆ తర్వాత మరలా వారందరూ వచ్చారు. వచ్చిన తర్వాత ఆ జరిగినటువంటి వృత్తాంతాన్ని చూసినటువంటి దేవతలందరూ కూడా అవాక్కయ్యారు, ఆశ్చర్యపోయారు. రాక్షసులు మమ్మల్ని జయించినటువంటి వారు, వారు తేజోవిహీనులైపోవడం ఏమిటి? వాసుకి తాలూకా ఆ ముక్కులోంచి వచ్చినటువంటి వేడి గాలికి నిట్టూర్పులకి భయకంపితులై పారిపోవడం ఏమిటని ఆశ్చర్యపోయారు. మరలా రాక్షసులందరూ వచ్చారు. మళ్ళా చక్కగా పడగ తల దగ్గర పట్టు వాసుకి తాలూకా ఆ తల దగ్గర పట్టుకున్నారు. ఇక మరలా క్షీరసాగరాన్ని మధిస్తున్నారు అని చెబుతూ క్షీరోద మధ్యే భగవాన్ కూర్మరూపీ స్వయం హరి మంథనాద్రే రధిం రధిష్టానం భ్రమతో భ్రమతో భూన్ మహామునే. ఇక్కడ కూర్మావతారం గురించి ఇక్కడ ఈ ఈ పురాణంలో ఇంచుమించుగా చెప్పున్నారు. ఈ కూర్మావతారం స్వామివారు కూర్మ రూపాన్ని ధరించి ఆ మందర పర్వతం సముద్రంలో మునిగిపోకుండా ఆ మందర పర్వతానికి కింద ఆధారభూతంగా విష్ణుమూర్తి కూర్మ రూపంలో ఉన్నారు అన్నంతవరకే ఈ పురాణంలో చెప్పారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటయ్యా అంటే, వ్యాస భాగవతం వ్యాసుల వారు ఎందుకు చెప్పారు?
నారద మహర్షి భాగవతాన్ని రచించమని ఆ పురుగొలపడానికి గల కారణం ఏమిటి? ఇలా మనం చూసుకున్న ప్రతి పురాణంలో మనం చూసుకున్నట్లయితే ఆయా అవతారాలు ఉద్భవించాయి, ఆ అవతారాల్ని స్వామివారు స్వీకరించారు, లోక కళ్యాణం కోసం స్వీకరించి ఆ కార్యక్రమాన్ని ఒడ్డెక్కించారు. కూర్మరూపం ఇక్కడ స్వామివారు కూర్మావతారాన్ని స్వీకరించారు అన్నంతవరకే ఉన్నది తప్పిస్తే దాని వివరణ పూర్తిగా ఇవ్వలేదు. ఇంతవరకు వివరణ ఏంటయ్యా అంటే దేవతలు రాక్షసులు వీళ్ళందరూ కలిసి వచ్చారు, దేవతలందరూ స్వామిని స్తుతించారు, పాలసముద్రంలో ఉండేటటువంటి స్వామి ఉత్థానం చెందినటువంటి వారై ఆయన ఈ ప్రకారంగా చేసుకోండి అని చెప్పారు. ఇవి ఇవన్నీ వివరణ చెప్పారు తప్పిస్తే కూర్మావతారం గురించి వివరణ ఈ పురాణంలో లే ఏ పురాణంలోనే లేదు. అందుకే భగవంతుడైనటువంటి వ్యాసుల వారు చిన్న క్లేశానికి సంభవించినటువంటి వారై ఎక్కడో చిన్న లోటు జరిగింది, లోపం జరిగింది, నా నేను చేసినటువంటి వేద విభాగము కానీ అష్టాదశ పురాణాలు కానీ భాష్యాలు కానీ ఎన్ని చేసినా సరే ఎక్కడో వెలితి కల్పిస్తున్నది అని ఆయన చింతిస్తుంటే నారదుల వారు వచ్చి చెప్పినటువంటి విషయం, భగవంతుడి గురించి నీవు చెప్పడం తగ్గింది పురాణాలలో. అంచేత భగవంతుడు సాక్షాత్కారం గురించి కానీ భగవంతుడు తాలూకా రూప వర్ణనాల గురించి కానీ పూర్తి వివరం నువ్వు ఎక్కడా సరిగా ఇవ్వలేదు, అంచేత నీకు ఆ వెలితి కనిపిస్తున్నది అనగానే వ్యాస భగవానుడంతటి వారు సంకల్పం చేసి చక్కగా భాగవతాన్ని రచించి అద్భుతమైనటువంటి ఘట్టాలు. ఆ వ్యాస భాగవతం చదువుతుంటే అనకూడదు కానీ చంటి పిల్లడికి పటికి పంచదార తినిపిస్తే ఎంత రుచిగా ఉంటుందో ఆ వ్యాస భాగవతం అంత రుచిగా ఉంటుంది. అయితే బాబు ఈ పురాణాలన్నీ రుచిగా లేవా అని కాదు, ఏ కావ్యానికి ఏ పురాణానికి ఏ గ్రంథానికి ఉండవలసినటువంటి ఆ ఆవశ్యకత, ఆ మహోత్కృష్టమైనటువంటి ఆ భాగాలు అవి ఉన్నాయి. అలాగా ఇక్కడ ఈ పురాణంలో కూర్మావతారంగా స్వామివారు ధరించి, కూర్మావతారాన్ని ధరించి మందర పర్వతం కిందకి జారిపోకుండా స్వామివారు తన వీపు మీద పెట్టుకున్నారు ఆ మందర పర్వతాన్ని అన్నంతవరకే చెప్పారు. ఇక్కడ ఆ స్వామి కూర్మావతారం ఎలా ధరించారు, కూర్మ రూపం ఏమిటి అంటే కూర్మ రూపం అంటే తాబేలు అని అందరికీ తెలుస్తున్నది, కానీ అసలు మూర్తి ఏమిటి దాని తలకు అర్థం. వరాహమూర్తి అంటే వరాహమూర్తి అని కాదు కదా, ఏదో పంది మొహంలాగా ఇలా ఉన్నది కోరలు రెండు ఇలా ఉన్నాయి అని కాదు కదా వరాహావతారం అంటే. యజ్ఞవరాహమూర్తి అనేటటువంటి వివరణ వ్యాస భాగవతంలో ఇచ్చినటువంటి వివరణ ఈ పురాణాల్లో అది కాస్త తగ్గింది. అందుకే ఇక్కడ వ్యాసుల వారు భాగవతాన్ని రచించారు. పురాణాలన్నీ చేసినా సరే భగవంతుడి తాలూకా సర్వోత్కృష్టమైనటువంటి మహా అద్భుతమైనటువంటి అవతారాల గురించి ఆ వ్యాస భాగవతంలో వివరించారు. ఆ వ్యాస భాగవతం మనం చెప్పుకునేటప్పుడు ఆ పుస్తకం మనకి శ్లోక తాత్పర్యాలతో సహితంగా దొరికేటప్పుడు ఖచ్చితంగా మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ కూర్మావతారం ధరించినటువంటి స్వామివారు మందర పర్వతం కిందకి జారిపోకుండా తన వీపు మీద పెట్టుకున్నారు అని ఇక్కడ చెబుతున్నారు. అంటే ఇంతకు ముందు ఆ క్షీరసాగరాన్ని మదించేటప్పుడు మందర పర్వతం కిందకి దిగిపోతున్నది, అయిపోతున్నది, మందర పర్వతం లోపలికి మునిగిపోతున్నది. మళ్ళా రాక్షసులందరూ కిందకి వెళ్ళి, దేవతలందరూ కిందకి వెళ్ళి మళ్ళా మందర పర్వతాన్ని మీదకెత్తి మళ్ళా వాసుకుని కట్టి మళ్ళా తిప్పుతున్నారు, చిలుకుతున్నారు. అయినా సరే మందర పర్వతం జారిపోతున్నది. అందుకోసం కిందన ఆధారం ఉండాలని చెప్పి విష్ణువుల మహావిష్ణువుల వారు చక్కగా కూర్మావతారాన్ని ధరించి స్వీకరించి ఆ మందర పర్వతం కిందకి పడిపోకుండా జాగ్రత్తగా ఆయన వీపు మీద నిలబెట్టారు అన్నంత వరకు ఇక్కడ మనం తెలుసుకుందాం. ఇది కదా అద్భుతమైనటువంటి ఘట్టాలు. ఈ కూర్మావతారం ఏమిటి, కూర్మావతారం స్వీకరించినటువంటి మహోత్కృష్టమైనటువంటి ఘట్టాలు ఏమిటి, ఇవి కానీ మనం తెలుసుకున్నట్లయితే విష్ణు పురాణం మనకి అర్థమవుతుంది. అంచేత అందరూ కూడా ఈ విష్ణు పురాణాన్ని వినండి, తరించండి. మీరు విని తరింపజే పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో పంపించండి. అలాగే ఈ విష్ణు పురాణం ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆశీర్వదిస్తారని, ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటూ సర్వార్ధదం శృణ్వతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో వారికి సమస్త కామ్యములు సకాలంలో నెరవేర తీరతాయి అనేటటువంటి పరాశరుల వారి వాక్యం నిజమవ్వాలని కోరుకుంటూ హరి ఓం, స్వస్తి.